హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పదకొండు జిల్లాల వారు ఈ వరద వల్ల ఎవరికైతే ఈ పంట పొలాలు నష్టపోయి ఉంటారో వారందరికీ మన ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఎవరైతే ఈ పంట పొలాలు నష్టపోయి ఉంటారో వారందరి దగ్గరికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రావడము, వారి వారి పంట పొలాలను పరిశీలించడం అయితే జరిగింది. ఎవరైతే ఈ పంటలు నష్టపోయి ఉంటారో వారందరికీ ఈ నష్టపరిహారం కింద డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఏ పంట పొలాల వారికి ఈ నష్టపరిహారం కింద ఈ డబ్బులు చెల్లిస్తారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. ఎవరైతే ఈ రైతన్నలు ఉన్నారో వారందరూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. ఇక చూసుకుంటే ఏ ఏ పంట పొలాల వారికి ఎంతెంత డబ్బులు ఇస్తారు అనేది కూడా మనము ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందాము. ఇక లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ వరద వల్ల ఈ పంట పొలాలు నష్టపోయి ఉంటారో వారందరికీ ఏపీ ప్రభుత్వము ఈ నష్టపరిహారం కింద డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి మన ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. ఇక చూసుకుంటే ఎకరాకి చూసుకుంటే ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అనేది ఒక ఎకరాకి ఇస్తూ ఉన్నారండి. కానీ ఇప్పుడు ఈ మన ప్రభుత్వము అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీరు ఏం చేశారంటే ఈ ఆరు వేల ఎనిమిది వందలు కాకుండా పదివేల రూపాయలు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అది కూడా ఎప్పుడు ఇస్తారు అనేది చూసుకుంటే ఈ నెల పదిహేడవ తారీఖు లోపల మీకైతే మీ రైతన్న ఖాతాలోకి ఈ డబ్బులు జమ చేస్తారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక చూసుకుంటే ఏ ఏ పంట పొలాలకి ఈ డబ్బులు ఇస్తారు అనేది చూసుకుంటే పసుపు, పత్తి, వరి ఈ పంట పొలాలకు ఈ డబ్బులు అనేది ఈ పంట పొలాలు నష్టపోయి ఉంటారు వారికి ఈ డబ్బులు అనేది అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే గత ప్రభుత్వంలో పదిహేడు వేల రూపాయలు అనేది ప్రతి ఎకరాకి వేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఏం చేశారంటే ప్రతి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇది ప్రతి రైతన్నలకి నష్టపరిహారం కింద ఈ డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. డబ్బులు ప్రతి రైతన్న ఖాతాలో జమ అయితే చేయడం అయితే జరుగుతుంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి పరిశీలించి ఏ ఏ పంట పొలాలు నష్టపోయాయి, ఎన్ని ఎకరాలు పంట పొలాలు నష్టపోయాయి అనేది చూసుకొని వీరికి సహాయంగా తోడుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిలవడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక మంచి బూస్టింగ్ లాగైతే ఉంటుంది. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.